నమస్తే, welcome to Nikitha Kisan Seva Kendra Hyderabad. రైతన్నలందరికీ నమస్కారం. మొక్కజొన్న భారతదేశంలో వరి, గోధుమల తర్వాత మూడో ముఖ్యమైన ఆహార పంట. మొక్కజొన్నను ఆహారంగా, పశువులకు దానగా, పరిశ్రమలకు ముడి సరుకుగా ఉపయోగిస్తారు. మొక్కజొన్న పంటల్లో ఇరవై నుంచి నలభై రోజులు చాలా కీలకమైనవి. ఈ సమయంలోనే మొక్కలు పొడవుగా పెరిగి వేర్ల వ్యవస్థ బలపడుతుంది. ఈ దశలో పంటకి పోషకాలు చాలా అవసరం. అలానే మొక్క ఆరోగ్యంగా బలంగా పెరగడానికి, వేరు వ్యవస్థ పటిష్టంగా ఉండడానికి నికితా వారి డాక్టర్ సాయిల్ కిట్ వాడుకోవాలి. మొక్కజొన్నలో కొమ్మలు ఎక్కువగా రావడానికి, అలానే కంకులు ఉత్పత్తి పెంచడానికి సహాయపడుతుంది. ఈ డాక్టర్ సాయిల్ కిట్ లో Amrut plus, power plus, shine plus, Growel తో పాటు డాక్టర్ సాయిల్ రెండు కేజీల ప్యాకెట్, అలానే రికవర్ రెండు కేజీల ప్యాకెట్ ఉంటుంది. వీటిని నూట అరవై నుంచి నూట ఎనభై లీటర్ల నీటితో కలిపి స్ప్రే చేసుకోవాలి. దీని ధర కేవలం పదిహేడు వందల రూపాయలు మాత్రమే. అలానే రూట్ పవర్ ఐదు కేజీల ప్యాకెట్ ని డ్రమ్ నీటిలో బాగా కలిపి డ్రిప్ సదుపాయంతో వదులుకోవాలి. భూమి నుండి మొక్కకు కావాల్సిన పోషకాలు అంది మొక్కజొన్నలో పూత రాలిపోకుండా గింజలు ఏర్పడతాయి. దీని ధర కేవలం పదకొండు వందల రూపాయలు మాత్రమే. అలానే నికితా ఆయిల్స్ అయిన Amrut plus, power plus, shine plus, Growel ని వాడడం వల్ల మొక్కకి అవసరమైన పోషకాలు భూమి నుండి పంటకి అందించడంలో ముఖ్య పాత్ర పోషిస్తాయి. మొక్కను చీడాపీడల నుండి రక్షిస్తాయి. నూట అరవై లీటర్ల నీటితో కలిపి స్ప్రే చేసుకోవాలి. దీని ధర కేవలం పన్నెండు వందల రూపాయలు మాత్రమే. కావున వెంటనే డిస్ప్లే మీద కనిపిస్తున్న నెంబర్స్ కి కాల్ చేసి మీకు కావాల్సిన మందులను ఆర్డర్ చేసుకోండి. ఇరవై నాలుగు గంటల్లో మీ దగ్గరలోని బస్ డిపోకి పంపిస్తారు. ఇలాంటి మరింత సమాచారం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.